చిత్తూరు జిల్లా పుంగనూరులోని బిఎంఎస్ క్లబ్ ఆవరణలో పోలీసులు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సిఐ సుబ్బారాయుడు అధ్యక్షతన రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో దాదాపు 30 మంది వరకు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా సిఐ సుబ్బారాయుడు మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన రావడం అభినందనీయమన్నారు. రక్తదానం చేసిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారము. ఈరోజు పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రాజశ్రీ గౌరవ ఎస్పీ, చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పుంగనూరు టౌన్ బిఎంఎస్ క్లబ్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించడం జరిగింది. అందరూ కూడా యువకులు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. రక్తదానం చేసిన అందరికీ కూడా మా డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా అభినందనలు.
పుంగనూరు పట్టణ ప్రజలకు నమస్కారములు. పుంగనూరు పట్టణం పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ప్రతి ఒక్కసారి ప్రజాసేవలోనే కాదు, ప్రజల ఆరోగ్యంలో కూడా భాగంగా పాలు పంచుకునే విధంగా పుంగనూరు పోలీస్ వారు ఎప్పుడు కానీ నడుచుకుంటున్నారు. ప్రజల భద్రత విషయమే కాకుండా ప్రజల భద్రత కోసము అనేక కట్టుదిట్టు చర్యలు పుంగనూరు పట్టణంలో తీసుకున్నారు. అదేవిధంగా ప్రజల ఆరోగ్య సమస్యలను ఈరోజు రక్తదాన కార్యక్రమం నిర్వహించారు. రక్తదానం ప్రతి ఒక్కరికి అవసరమైనది. ఇది దృష్టిలో పెట్టుకుని పుంగనూరు సిఐ గారు ఈరోజు పుంగనూరు పట్టణ యువతకు ఆదర్శంగా నిలిచి ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ పార్టీల అతీతంగా, కుల మతాలకు అతీతంగా వచ్చి ఇక్కడ ఈ రోజు రక్తదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పుంగనూరు పట్టణ ప్రజలు, యువకులు పుంగనూరు సిఐ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Thank you, thank you bye. నమస్కారం.